తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ విడుదల చేసి యువతకు ఉద్యోగ కల్పన చేస్తానని కళ్లబొల్లి మాటలు చెప్పిన జగన్ ఇప్పుడు ఆ ఊసే ఎత్తకపోవడంతో యువత తీవ్ర నిరుత్సాహంతో ఉన్నారని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా మహేశ్వరరావు విమర్శించారు. టీడీపీ పరిపాలనకు వైకాపా పరిపాలనకు మధ్య తేడా రాష్ట్రంలోని యువకులు ఆలోచిస్తున్నారని, రాబోయే రోజుల్లో వైకాపా ప్రభుత్వానికి యువత తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. నియోజకవర్గాల వారీగా రాజకీయ ట్రాన్స్ఫర్లను ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ప్రవేశపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమేనని, పక్కా నియోజకవర్గంలో చెల్లని కాసు వేరొక నియోజకవర్గంలో చెల్లుతుందా అని బోండా ఉమా విమర్శించారు. సీఎం నివాసం నుండే తాడేపల్లి ప్రాంతానికి చెందిన శాసనసభ్యుడు ఆలా రామకృష్ణారెడ్డి నీ పార్టీకి నీకు నమస్కారం అంటూ బయటకు వచ్చిన సంఘటన ఆయన గుర్తు చేశారు. తనపై పోటీకి ఎవరు వచ్చినా తాము ప్రజాక్షేత్రంలో సిద్ధంగా ఉన్నామని, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అవినీతి అక్రమాలతో ఆ నియోజకవర్గ ప్రజలు సిట్టింగ్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావును చీకొడితే సెంట్రల్ నియోజకవర్గంలో మరోసారి దండాలు తెరలేపటానికి ఇక్కడ పోటీకి సిద్ధపడుతున్నారని, తమ ప్రత్యేక వైఎస్ఆర్సీపీ అవినీతిపై నియోజకవర్గ ప్రజల్లో అవగాహన కల్పించి వారిని తరిమి కొట్టడానికి సిద్ధపడతామని ఈ సందర్భంగా బోండా మహేశ్వరరావు స్పష్టం చేశారు.
జనసేన ప్రభుత్వాన్ని కూడా యువతకి హామీ ఇస్తా ఉన్నాం. వాళ్ళకి అన్ని రకాలుగా రాబోయే ప్రభుత్వంలో అండగా ఉంటామని కూడా హామీ ఇస్తా ఉన్నాం. వైసీపీ రెండు లక్షల ముప్పై ఆరు వేలు ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ అని చెప్పి యువతని దుర్మార్గంగా వాడుకొని వదిలేసింది, మోసం చేసింది. దీని మీద వైసీపీ కూడా మాట్లాడాలి, యువతకి క్షమాపణ చెప్పాలి. యువతరాన్ని నట్టేట ముంచినటువంటి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తాం. చరిత్రలో ఎప్పుడు కూడా మీడియా కానీ రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు చూసాం, లేదంటే ప్రైవేట్ ఇండస్ట్రీలో ట్రాన్స్ఫర్లు చూసాం. రాజకీయ ట్రాన్స్ఫర్లు మొదలుపెట్టింది మొట్టమొదట భారతదేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వైసీపీ ప్రభుత్వమే.
ఇవాళ ఒక నియోజకవర్గంలో చెల్లని కాసు అయినటువంటి వ్యక్తి పక్క నియోజకవర్గంలో ఏ విధంగా చెల్లుతాడు అని అడుగుతా ఉన్నా. ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేని అక్కడ ప్రజలు తిరస్కరించారు. ఆయన రిపోర్ట్లన్నీ బ్యాడ్గా ఉన్నాయి, అంతులేని అవినీతి ఆ నియోజకవర్గంలో జరిగిందని అతను అక్కడ చెల్లని కాసయ్యాడు. మరి సెంట్రల్ నియోజకవర్గంలో ఎలా చెల్లుతాడు? ఇవాళ రాష్ట్రంలో ఇష్టానుసారంగా ఎస్సీల్ని బీసీల్ని ఇష్టానుసారంగా మారుస్తా ఉన్నారు. సీఎం సొంత నియోజకవర్గం తాడేపల్లి నియోజకవర్గం, తాడేపల్లిలో సీఎం ఉండే ఇల్లు మంగళగిరి నియోజకవర్గం. మంగళగిరి ఎమ్మెల్యేనే నీకో నమస్కారం, నీ పార్టీకో నమస్కారం బాబు, నీ పదవికో నమస్కారం అని ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేసి దండం పెట్టి వెళ్ళిపోయాడంటే ఏ విధంగా ఈ రాష్ట్రంలో పరిస్థితులు, వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. అంటే మునిగిపోయే నావా ప్రతి ఒక్కళ్ళకి తెలిసిపోయింది. ఆ నావలో ఉన్న వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చేస్తా ఉన్నారు. ఎవరన్నా కాస్తో కూస్తో భయంతోనో లేదంటే ఇంకొక దీంతోనో ఉంటే వాళ్ళు కూడా పోతారు. చెల్లని కాసు అయినటువంటి ఒక ఊర్లో చెల్లని కాసు రెండో ఊర్లో చెల్లదు. ఇది ఎక్కడైనా చెల్లని కాసు చెల్లని కాసు.
అంటే మీ నియోజకవర్గంలో ట్రాన్స్ఫర్.
పార్టీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నా. నా ప్రత్యర్థి వైసీపీ ప్రత్యర్థి ఎవరైనా నాకు ఉంటే, బట్ రాజకీయ పరిణామాలు ఒక ఊర్లో చెల్లని కాసు, ఒక ఊర్లో చెల్లని వంద రూపాయల నోటు రెండో చోట ఎక్కడ చెల్లుద్ది? ఎందుకు చెల్లుద్ది? దొంగ నోటు దొంగ నోటే, చెల్లని కాసు చెల్లని కాసే. ఎక్కడైనా దొంగ నోటు చెల్లదు, ఎక్కడైనా చెల్లని కాసు సత్తు రూపాయి సత్తు రూపాయి. చాలా తీవ్రంగా కలుపు చెంది చాలామంది పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసాన్ని ఇవాళ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల యువతకు ఉద్యోగం లేకుండా చేసినటువంటి గనుడు జగన్మోహన్ రెడ్డి. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా ఇటువంటి పరిస్థితి నెలకొల్లా. తెలుగుదేశం హయాంలో పెట్టుబడి తీసుకొచ్చాం. దాదాపు ముప్పై లక్షల మంది యువతకి ఐదు సంవత్సరాల్లో ఉపాధి అవకాశాలు కల్పించాం. దాదాపుగా తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు తెలుగుదేశం హయాంలో తీసుకొచ్చినటువంటి పదహారు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆ పెట్టుబడుల మీద వచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలని సాక్షాత్తు వైఎస్ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అసెంబ్లీలో ప్రకటించింది. గత ప్రభుత్వ హయాంలో ఇంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి అని. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ లేవు, IT పరిశ్రమ లేదు, అమర్ రాజా లాంటి పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, కియా లాంటి ఎక్స్పాన్షన్స్ లేవు.
అలాగే విశాఖపట్నంలో IT పరిశ్రమ తరలి వెళ్ళిపోయింది. అలాగే గన్నవరంలో హెచ్సిఎల్ కంపెనీ తెలుగుదేశం హయాంలో స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ నాడార్ గారిని రిసీవ్ చేసుకొని ఆయనకి ఇక్కడ కావాల్సినటువంటి మిలీనియం టవర్స్లో స్పేస్ ఇచ్చి అన్ని రకాలుగా చేసినటువంటి సందర్భం. ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. ఎవరి కాళ్ళు రా అమరావతిలో దాదాపు నూట ముప్పై IT కంపెనీలు ఆ రోజు సైన్ చేసింది. నూట ముప్పై కంపెనీలు IT కంపెనీలు కనుక వచ్చిండుంటే కృష్ణా, గుంటూరు ఈ ప్రాంతంలోని యువత అందరికీ ఉపాధి అవకాశాలు వచ్చాయి. స్కిల్ డెవలప్మెంట్ లేదు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, స్కాలర్షిప్ లేవు. యువత మీద ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల ప్రభుత్వం పరిపాలన తీవ్రమైనటువంటి ప్రభావం కలిగించింది. తీవ్రమైన నష్టాన్ని యువత కోల్పోయారు. విలువైనటువంటి అతి ముఖ్యమైనటువంటి జీవితంలో అతి ముఖ్యమైనటువంటి వయసు యువత వయసు, ఆ సమయంలో నిర్వీర్యం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. సునామీ లాగా వచ్చామన్నటువంటి వైసీపీ పెద్ద ఎత్తున అగాధంలోకి ఇవాళ కూరుకుపోయింది. రాష్ట్ర ప్రజల్ని కూరు కూర్చేసింది. యువతని కోలుకోలేనటువంటి దెబ్బతీసింది. యువతకు అందుకనే భరోసా కల్పిస్తున్నాము. రాబోయే తొంభై రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడంగానే యువతకి ప్రత్యేకంగా వాళ్ళకి అటు ఉపాధి అవకాశాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ అన్నిటిలో ఏ అయితే ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు నోటిఫికేషన్లు రిలీజ్ చేయటం కానీ యువతకి పెద్ద ఎత్తున రేపు అండగా ఉండేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి యువత అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రేపు రాబోయే రోజుల్లో ఎవరు ధైర్యం కోల్పోవద్దు. జగన్మోహన్ రెడ్డి అనే మోసం చేసిన మోసాన్ని మరి ఇవాళ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండు వేల పంతొమ్మిది ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను నమ్మి రాష్ట్రంలో ముఖ్యంగా యువత తమ భవిష్యత్తు నిర్వీర్యం అయిపోయిందని ఇవాళ బాధపడతా ఉన్నారు. ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో పెట్టిన హామీ ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను. ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా రాష్ట్రంలోని రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు లక్షల మందికి అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటి వాళ్ళకి పర్మనెంట్ చేయడం కానీ, అలాగే అన్ని చిన్న చిన్న ఉద్యోగాలు అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్లు కానీ, మున్సిపల్ ఎంప్లాయీస్ కానీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఐదు సంవత్సరాలు అయింది. యువత రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ చివరి జనవరి అయినా సరే, రెండు వేల ఇరవై నాలుగు జనవరి అయినా మాకు నోటిఫికేషన్ వస్తేమో, లేదంటే అవకాశాలు వస్తాయేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు చివరి సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి యువతను మోసం చేశాడు. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు చెప్పిన రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? వైసీపీ మాట్లాడాలి. నువ్వు చెప్పినటువంటి ఉద్యోగాలు, నువ్వు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉద్యోగాలు, మెగా డిఎస్సి ఎక్కడ, ప్రభుత్వ నోటిఫికేషన్లు ఎక్కడ, ఏ ఉద్యోగం మీదైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో యువతకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఒక్క నోటిఫికేషన్ అన్నా వెలువడిందని అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఇరవై లక్షల పైన యువతని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏ సంవత్సరం కా సంవత్సరం ఎదురు చూసి ఏజ్ బారైపోయి నిరాశ నిస్పృహలతో ఐదు వేలకి పదివేలకి ప్రైవేట్ ఉద్యోగాలు ఎత్తుకుంటున్నటువంటి రాష్ట్రంలో చదువుకున్నటువంటి ఇంజనీరింగు, గ్రాడ్యుయేషను, డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి యువత అంతా కూడా ఈరోజు తీవ్ర నిరాశలో జగన్మోహన్ రెడ్డి చేసిన మోసంతో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.